నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలుగు రాష్ట్రాల ఎమ్మెల్సీలకు మోదీ శుభాకాంక్షలు. ఏపీలో వారికి ప్రభుత్వ పథకాలు కట్. ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఏసీబీ వలలో ఎస్ఐ చిక్కాడు. జగిత్యాల జిల్లా కోరుట్ల ఎస్ఐ. రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక విద్య, వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా కనగల్ మండల కేంద్రంలో వివిధ అభివృద్ది పనులకు ప్రారంభించారు. కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయ పాఠశాలను సందర్శించిన అనంతరం మీడియా ప్రతినిధులతో మంత్రి మాట్లాడుతూ నల్గొండ జిల్లా కనగల్ పీహెచ్సీలో తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా కంటి వ్యాధులకు సంబంధించిన గ్లోకోమా సెంటర్ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. రోగం రాకముందే పరీక్షల ద్వారా గుర్తించినట్లయితే ఎలాంటి జబ్బుల బారిన పడకుండా ఉండొచ్చని అన్నారు. ముందుగా తన నియోజకవర్గంలో ఇలాంటి పైలట్ ప్రాజెక్టు ప్రారంభించడం జరిగిందని, అనంతరం జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా గ్లోకోమా కేంద్రాలను ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల్లో భాగంగా గడిచిన పదిహేను నెలల్లో పదహారు వందల కోట్ల రూపాయలు ఎల్ఓసీలను అందించడం జరిగిందన్నారు. ఎవరైనా పేద ప్రజలు వైద్యం కోసం వస్తే ఇరవై నాలుగు గంటలు ఎల్ఓసీని అందజేస్తున్నామని, అయితే ప్రైవేట్ ఆసుపత్రులకు ఎల్ఓసీ ఇచ్చేందుకు ఇకపై ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే అన్ని రకాల సౌకర్యాలతో తీర్చిదిద్దేందుకు గాను హైదరాబాద్లో నాలుగు టీంలను, హాస్పిటళ్లను ఆర్ఎన్బీ ద్వారా నిర్మాణం చేపట్టనున్నామని తెలిపారు. వరంగల్లో ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో ఎంజీఎంలో సూపర్ స్పెషాలిటీ ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. ఇకపై ప్రైవేట్ ఆసుపత్రికి బదులుగా ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఎల్ఓసీ ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఉస్మానియా ఆసుపత్రిలో నూతన భవన నిర్మాణానికి రెండు వేల ఆరు వందల కోట్లతో గోషామహల్ స్టేడియంలో నూతన భవనాన్ని నిర్మిస్తున్నామని, పాత భవనం అలాగే కొనసాగుతుందని వెల్లడించారు. కనగల్లో ఏర్పాటు చేసిన గ్లూకోమా సెంటర్పై జిల్లాలోని ప్రజలందరికీ అవగాహన కల్పించాలని వచ్చే వారం దేవరకొండ నియోజకవర్గంలో గ్లూకోమా కేంద్రాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో నిర్మించిన క్రిటికల్ కేర్ యూనిట్ ను ఈ నెలాఖరున ప్రారంభించనున్నట్లు మంత్రి వెల్లడించారు. అంతేకాక నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఇతర ప్రాంతాల్లో డిప్యూటేషన్పై పనిచేస్తున్న యాభై తొమ్మిది మంది డాక్టర్లను వెనక్కి పిలిపిస్తున్నామని తెలిపారు. ఏ ఒక్క పేదవాడు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రి ద్వారానే పూర్తి వైద్య సేవలు అందిస్తామని ఆయన వెల్లడించారు.
గ్లూకోమా కంటి వ్యాధికి సంబంధించిన ఈరోజు మొట్టమొదటిసారి తెలంగాణలో నా కాన్స్టిట్యున్సీ మనగల్ కనగల్ మండలంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. దీంట్లో పాల్గొంటున్న గౌరవ కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి, ఇంకా డిఎంహెచ్ఓ గారు, ప్రజలందరికీ, మా స్టాఫ్ అందరికీ, ఆశా ఏఎన్ఎం వర్కర్స్ అందరికీ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం గతంలో పెద్దలు చెప్పినట్టు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఈరోజు వైద్యం రాక మనం రోగం రాకముందే ట్రీట్మెంట్ చేసుకొని డయాగ్నోస్ చేసుకొని తీసుకున్నట్టయితే ఈజీగా మనం బయటపడవచ్చు. అందులో భాగమే ఈ ఎక్విప్మెంట్తో eye testing above forty years ఉన్న వాళ్ళకు ఈ మహీంద్రా ఐఐటి వాళ్ళ వారి వాళ్ళ సపోర్ట్తో మా కాన్స్టిట్యున్సీలో చేయడం, తర్వాత గ్రాడ్యువల్గా నల్గొండ డిస్టిక్ మొత్తం చేయడం, ఆ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా చేయడం, మా గవర్నమెంట్ ప్రైమరీ హెల్త్ ప్రైమరీ ఎడ్యుకేషన్కు బాగా ప్రిఫరెన్స్ ఇస్తూ మీరు చూస్తున్నారు. మేము వచ్చిన తర్వాత ఈ ఫిఫ్టీన్ మంత్స్లోనే సిక్స్టీన్ హండ్రెడ్ క్రోర్స్ ఎల్ఓసి అంటే three lakhs per patient, any patient. నేనే దాదాపు రోజు ఒక యాభై మందికి అంటే ఒక one crore one and half crore నేనే ఇప్పిస్తా. ఎనీ స్టేట్, ఏ స్టేట్కి మన స్టేట్లో ఎక్కడికి వెళ్ళి వచ్చినా నా దగ్గరికి వస్తే సీఎం గారు ఇమ్మీడియట్గా ఆ డేనే శాంక్షన్ చేస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్లో. అది నిమ్స్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే. దాంతో ఇప్పుడు మేము ఏం ఆలోచిస్తున్నాం, గతంలో టిమ్స్ అని Telangana institute of medical sciences హైదరాబాద్లో నాలుగు, ఒకటి అల్వాల్, ఎల్బీ నగర్ అండ్ మన సనత్ నగర్తో పాటు ఇప్పుడున్న నిమ్స్లో కొత్త ఫోర్టీన్ ఫ్లోర్ టవర్సు మా ఆర్ఎంబి డిపార్ట్మెంట్తోనే జాన్ జూన్ సెకండ్ రోజు తెలంగాణ ఫార్మేషన్ డే రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దాన్ని కంప్లీట్ చేస్తానికి మెడికల్ ఎక్విప్మెంట్ కూడా ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాను. అది నేను ఎప్పుడు ఫాలోఅప్ చేస్తూ వీక్లీ హాస్పిటల్ ఇన్స్పెక్ట్ చేస్తూ వరంగల్లో కూడా ట్వంటీ ఫోర్ ఫ్లోర్స్తో ఎంజిఎంని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మారుస్తూ ఈ ఎల్ఓసీలు ఇచ్చేది ఏదో ప్రైవేట్ హాస్పిటల్ బదులు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వాలి, దాంతోనే మెయింటైన్ చేయొచ్చని వాళ్ళు ప్రారంభించి వదిలిపెడితే ఫౌండేషన్ చేస్తే ఇలా నేను కంప్లీట్ చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఎవ్రీ రివ్యూ చేస్తారు. యాక్చువల్గా ఈరోజు కూడా రివ్యూ పెట్టిండు. సడన్గా నేను ఈ ప్రోగ్రామ్ ఉందంటే మళ్ళీ రేపు ఎల్లుండికి పెట్టుకున్నాం, రేపు క్యాబినెట్ మీటింగ్లో ఎల్లుండి రివ్యూ పెట్టుకొని by next March March or ఏప్రిల్కి ఈ ఐదు టిమ్స్ హాస్పిటల్ వస్తే ప్లస్ ఉస్మానియా హాస్పిటల్కు మొన్న లాస్ట్ మంత్ ఫౌండేషన్ స్టోన్ వేసినాం two two thousand six hundred క్రోర్స్తోని. మా ఆర్అండ్బి డిపార్ట్మెంటే next week next next two డేస్లో టెండర్ నోటీస్ ఇస్తున్నాను నేను. అది అది వచ్చిన తర్వాత ఓల్డ్ సిటీకి సంబంధించిన ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ పాపులేషన్కు ఉస్మానియా పాత బిల్డింగ్ అట్నే వండుకుంటూ గోషామహల్ స్టేడియంలో కొత్త బిల్డింగ్ కడుతూ హెల్త్ డి హెల్త్కు బాగా ప్రియారిటీ ఇవ్వాలి. ఎందుకంటే పేదవాళ్ళు ఎవరు కూడా గతంలో ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు two year two lakhs card Aadhaar మన రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు చూపిస్తే open heart surgery five star hospital Apollo లాంటి హాస్పిటల్లో ఇంక్లూడింగ్ అటెండెంట్తో కలిపి బస్ ఫేర్ చార్జ్తో పాటు కోటీశ్వర్లు ఎక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటారో అక్కడ ఫ్రీగా చేసే ట్రీట్మెంట్ పెట్టినాం మేము ఆరోగ్యశ్రీ. దాన్ని ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళి టెన్ ల్యాక్స్ పెంచినాం. ఇవన్నీ ఒక సైడు. మా డిస్టిక్లో మా కలెక్టర్ గారు, medical and health staff, D M H O గారిని వారందరినీ తీసుకొని ప్రతిరోజు ఒక హెల్త్ సెంటర్ విజిట్ చేస్తూ ఇంకా ఎక్విప్మెంట్ తెప్పిస్తూ సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఎన్హెచ్ఎం ఫండ్స్ కానీ ఇంకా దాతల సహకారంతో వారు బాగా కష్టపడుతున్నందుకు మా కలెక్టర్ గారిని మా సిబ్బందిని కూడా అభినందిస్తూ, మీరందరూ కూడా అవేర్నెస్లో భాగంగా print and electronic media, social media ఎప్పుడు ఏదో పనికిరాని న్యూస్ కాకుండా ఈ గ్లూకోమా టెస్ట్ చేయాలని మేము టెస్ట్ చేసినాం. కనగల్ మండలకు వచ్చిండ్రు. మీరు ఈ స్టేట్ మొత్తం పోయేటట్టు మీ మీ న్యూస్ ఉండాలి. రేపు సాయంత్రం చూస్తే వాట్సాప్లో మీరు ఏమి ఇస్తారు, ఏమి ఇయ్యరు, ఏదో వాళ్ళు తిట్టుకుని ఇస్తారు మీరు. కానీ ఎందుకంటే ఇది ఒక అడ్వాన్స్ టెక్నాలజీతో ఫార్టీ పర్సెంట్ ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు టెస్ట్ చేసుకుంటే పూర్తిగా కంటి చూపు పోయే ప్రమాదం ఉన్నది. ముందే చూసుకుంటే ట్రీట్మెంట్ తీసుకొని ఉంటే డ్రాప్స్తోనే తక్కువ అవుతుంది. ఇలాంటి మంచి ప్రోగ్రామ్ చేసినప్పుడు మీరు ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్లో చేస్తున్నాం, పార్టీ కాదు, పొలిటికల్ కాదు, ఇప్పుడు ఏం ఎలక్షన్స్ లేవు. దాన్ని అందరూ కూడా ప్రెస్ మీ ప్రెస్ మీడియా వారు కూడా బాగా కవర్ చేయండి. దీన్ని నెక్స్ట్ వీకే ఇంకో కాన్స్టిట్యున్సీ దేవరకొండ తీసి టేకప్ చేస్తున్నాం. ఆ తర్వాత అక్కడ ఉన్న ఎమ్మెల్యేలతో సంప్రదించి ఎక్కడ ఎక్కువ పేషెంట్స్ వస్తున్నారు. మీరు నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ చూడండి, ఈ మంత్ ఎండింగ్ క్రిటికల్ కేర్ కూడా ఈ ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ లోపు ఓపెన్ చేస్తున్నాం. అక్కడ కూడా మన గాంధీ నీలోఫర్ తర్వాత హైయెస్ట్ డెలివరీస్ ఉన్నది ఎక్కడంటే నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో. వరంగల్, ఖమ్మం లాంటి నిజామాబాద్ లాంటి పెద్ద సిటీల కంటే ఎక్కువ మన దగ్గర అవుతున్నాయి. మన డాక్టర్స్ కూడా కష్టపడుతున్నారు. మన స్టాఫ్ చాలామంది డిప్యుటేషన్లో ఉంటే యాభై తొమ్మిది మంది, ఫిఫ్టీ నైన్ మెంబర్స్లో eight twenty one members deputation cancel చేయించినాం. మిగిలిన వాళ్ళు కూడా ఈరోజు మిని హెల్త్ మినిస్టర్ గారు క్యాన్సిల్ చేస్తారని చెప్పాను. అందరినీ కూడా వాపస్ తీసుకొచ్చి ఏ పేదవాడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోకుండా, మీరు ఎక్కడైనా ఆర్ఎంపీ డాక్టర్లు మీకు సలహా ఇచ్చి సీరియస్ ఉంది ప్రైవేట్ హాస్పిటల్ పోవాలన్నా కూడా మీరు నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్కి ఏప్రిల్ ఫస్ట్కి వెళ్ళి రండి. ఎంత క్రిటికల్ కేర్ ఉన్నా యూనిట్ ఓపెన్ చేస్తున్నాం. ఎక్విప్మెంట్ కూడా కన్సర్న్ ఎండీ గారితో నిన్న మాట్లాడడం జరిగింది. కాబట్టి మీరు ప్రైవేట్ హాస్పిటల్ పోయి అప్పుల పాలైపోయి ఇవన్నీ చేయకూడదు. ఎందుకంటే ఫస్ట్ ప్రైమ్ అక్కడ వచ్చి కానప్పుడు మనం ఒకవేళ నో ఛాన్స్ సూపర్ సూపర్ క్రిటికల్గా ఉన్నది ఇక్కడ అంటే అప్పుడు మనం బయటికి పోవచ్చు. ఈ గోల్డెన్ అవర్స్లో ఇక్కడ క్రిటికల్ కేర్ పెడుతున్నాం గవర్నమెంట్ హాస్పిటల్లో. కలెక్టర్ గారు పర్టికులర్గా మెడికల్ దాని మీదనే బాగా ఇంపార్టెన్స్, ఎడ్యుకేషన్ దాని మీద ఇంపార్టెన్స్ తీసుకుంటున్నారు. కాబట్టి డెఫినెట్గా నల్గొండ ఒక రోల్ మోడల్గా చేయడం, అందరు పేదవారికి ఉచిత వైద్యం అందించడం మా లక్ష్యం. అందులో ఈ గ్లూకోమా సంబంధించిన కనగల్ పిఎస్సిలో నిన్ననే కోడ్గా పూర్తి కాగానే ఈరోజు రావడం, ఇంతమంది పాల్గొనడం, మా స్టాఫ్, మా ఆఫీసర్స్ కానీ మా నాయకులు కానీ చాలా సంతోషం. దీన్ని డెఫినెట్గా.
ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజతో కలిసి కలెక్టరేట్లో దివ్యాంగ ఆర్జీదారుల కోసం ఏర్పాటు చేసిన ఉచిత మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ప్రారంభించి దివ్యాంగులకు భోజనం వడ్డించారు. అయితే ఖమ్మం కలెక్టరేట్ కు వివిధ పనుల నిమిత్తం వచ్చే దివ్యాంగులకు కల్పించిన ఉచిత మధ్యాహ్న భోజన సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. నలభై రోజుల క్రితం ప్రజావాణిలో వచ్చిన అభ్యర్థన మేరకు జిల్లా అధికారులతో చర్చించి దివ్యాంగ అర్జీదారులకు ఉచిత మధ్యాహ్న భోజనం కల్పించాలని నిర్ణయానికి వచ్చామని అన్నారు. జిల్లా కలెక్టరేట్ కు వచ్చే దివ్యాంగులకు ఇది వారి కలెక్టరేట్ అనే భావన కల్పించేందుకు చర్యలు చేపట్టామని అన్నారు.
నిన్న పెట్టిండు. మా వాళ్ళకి మీరే వడ్డించాలి సార్. ఒక్క నిమిషం ఆగు.
మరి మేము అన్నది దానికన్నా మరి లేకపోతే మనకు అడ్డొస్తే ఫ్లేవర్లా.
ఎలా పెట్టారమ్మా చెప్పండి? రేట్లు ఎలా ఉంది? ప్లాన్ ఏంటి? ఒకరోజు ఇది, రెండో రోజు కూరలు ఎలా పెట్టారు? చదువు మొత్తం చదువు. మెన్యూ ఏంటి చెప్పండి? నేను ఉపవాసంలో ఉన్నాను, ఏమనుకోకండి, అందుకు తినట్లేదు. బాగా వండిస్తారయ్యా మా వాళ్ళు.
ఓకే సార్, నమ్మకంతో ఇక్కడే తింటాం సార్.
ఎలా ఉంది చెప్పండి? నేను చెప్పాను నేను చెప్పాను మీకు మీకు నచ్చిందని మీరు చెప్పాలి కదా. ఇంకేంటే ఇంకేంటి ఇష్యూలు చెప్పండి. మొదలు పెట్టాం అక్కడ ఇంటికి అందించడానికి. పది మంది ఐదు మంది ఉన్నారనుకోండి, అందరికీ ఒకేసారి అందించవచ్చు ఎవరున్నా కానీ. ఎక్కడ ఏ మండలం నుంచి అంటున్నారు? చేయించు, ఖచ్చితంగా చేయించు. బియ్యం అందినప్పుడు తిన్నారా? తిన్నారా? కనీసం సన్నది వస్తుంది, ముందు చేసింది వేయకుండా తినండి.
అక్కడ పోతే మీరు హైదరాబాద్
అక్కడ కానీ అక్కడ కానీ పర్మనెంట్ రాస్తుంటే మళ్ళీ అదే దానిపైన మళ్ళీ మెడికల్ టెస్ట్ లేకుండా
నేను
మాట్లాడతారు. మళ్ళీ టెస్ట్ ఉండాలి.
thank you.
ఒక మళ్ళీ మీరు మూడు వారాల తర్వాత వస్తే నేను కూడా తింటాను. మీరు
మమ్మల్ని చూసుకోండి అని ఒకసారి రిక్వెస్ట్ చేయగానే ఒక పది మందితో తర్వాత మాట్లాడిన తర్వాత ఈ రోజు మనం మొదలు పెట్టే కార్యక్రమం ఎందుకనేది కూడా మీకు స్పష్టంగా తెలియాలి. చాలా వరకు ఏమవుతుందంటే అండి, ఒక సమాజంలో అందరికీ సమానంగా సమానత్వం చూసే బాధ్యత అధికారులపైన ఉంటుంది. కానీ కొందరు మా సమయం ఎలా పోతుందంటే చాలా వరకు మమ్మల్ని కలవగలిగిన వాళ్ళు, కనిపించే వాళ్ళు, కలెక్టరేట్ మళ్ళీ మళ్ళీ వచ్చిన వాళ్ళు, వాళ్ళ ప్రాబ్లం ఎక్కువ అర్థం చేసుకుంటాం. కానీ మా దగ్గరికి రాలేని వాళ్ళ గురించి మేము ఎక్కువ అర్థం చేసుకోలేకపోతాం. క్షేత్రస్థాయిలో తిరగడం ఇవన్నీ చేస్తుంటే కొంతమంది ముందుకు వస్తారు, మాట్లాడతారు. కానీ అందరిని ఒకే రకంగా చూడాలి, అందరి కలెక్టరేట్కి రావాలి, ఇది అందరి కలెక్టరేట్ అనే ఒక నమ్మకం కల్పించడానికి ఈ రోజు కార్యక్రమం మనం పెట్టుకునేది ఇది ఫ్రీ మీల్స్, ఫ్రీ భోజనం అని అనుకోకండి. మీరు మా గెస్టుల్లో వస్తున్నారని భావించి ఇది మీ కలెక్టరేట్ అని నమ్మి మీ అధికారిని మీరు కలవడానికి వస్తారని నమ్మకం కల్పించడానికి పెట్టుకునే కార్యక్రమం. ఎందుకు అంటున్నానంటే స్పష్టంగా పది సంవత్సరాలు గడుస్తున్నాయి, సర్వీస్ దగ్గర దగ్గరకు వచ్చి ఒక మాటని మళ్ళీ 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 నమ్ముతూ పోతున్నాం. అందరి కోసం సేవ చేయడానికి అధికారులు ఉన్నారు, అందరికీ. అతి ముఖ్యంగా సమాజంలో వివిధ కారణాల వల్ల వెనుకబడిన, వెనుక పడుతున్న వాళ్ళ కోసం మేము ఉన్నాం. ఈ నమ్మకం మీలో కల్పించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మొదటి అడుగు ఇది. మీరు ఎప్పుడు ప్రజావాణికి వచ్చినా, ఎప్పుడు మీ దరఖాస్తుకు వచ్చినా మా గెస్టులాగా మా క్యాంటీన్లో మీరు లంచ్ చేసి వెళ్తారు. ఒకే రిక్వెస్ట్ ఏంటంటే, నేను కూడా మనసు విప్పి మీతో చెప్తున్నాను, మీరు అనుకున్నంత, నేను అనుకున్నంత, మేమంతా అనుకున్నంత స్పీడ్తో మేము పని చేయలేకపోతున్నాం. వివిధ కారణాలు ఉంటాయి, ఫండ్స్ ఉండొచ్చు, చట్టాలు ఉండొచ్చు, రూల్స్ ఉండొచ్చు, కొన్ని ప్రొసీజర్స్లో టైం ఉంటాయి. కానీ చేయాలన్న ఆశ, తపన మనసులో ఖచ్చితంగా ప్రతి అధికారి మీరు నమ్మండి. నమ్మించే బాధ్యత మాది, నమ్మించే బాధ్యత మాది. క్షేత్రస్థాయిలో కూడా మీకున్న ఇష్యూ గురించి మాకు చెప్తూ పోండి. సార్ ఇక్కడ బాగా నడుస్తుంది, చాలా మంది మాట్లాడుతున్నారు, చాలా సంతోషం. చాలా మంది వచ్చి సైలెంట్గా కూడా చెప్తారు, సార్ ఇది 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 మా కష్టాలు, మీరు చెప్పింది గమనించే మా ప్రక్రియను మేము ముందుకు తీసుకెళ్తున్నాం. చాలా వరకు మీరు ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు గమనించి మాకు వచ్చి చెప్తున్నారు, మేము చేస్తూ పోతున్నాం. చేయాల్సింది చాలా ఉంది, చేసింది కూడా బాగానే ఉంది. చేయాల్సిన దానిపైన దృష్టి పెట్టండి, వేగవంతంగా ఎలా చేయాలనే దానిపైన దృష్టి పెట్టండి. మనసు ఓడిపోకండి. ఎన్ని మంది మీకు వంద రకాలుగా మాట్లాడున్నా కానీ మంచోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నమ్మమని ఎందుకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే, మా ఆలోచన రీతిలో మా అవసరం మీకన్నా ఎక్కువ ఎవరికి లేదు, మీ అవసరం మాకు ఉంది. ఇద్దరు కలిసి చేస్తేనే నిజంగా సమాజంలో అందరికి అందాల్సిన న్యాయం ప్రకారమే మేము చేయగలిగేది మేము చేస్తాం. ఈ అవకాశం మీరు మాకు ఇచ్చినందుకు కూడా మేము మీకు ధన్యవాదాలు చెప్తున్నాం.
ఏసీబీ వలలో ఎస్ఐ చిక్కాడు. జగిత్యాల జిల్లా కోరుట్ల ఎస్ఐ మూడైదు వేల లంచం తీసుకుంటుండగా ఏసీబీకి చిక్కాడు. గత నెల కోరుట్ల మండలం జోగిన్పల్లి, పైడిమడుగు గ్రామాల మధ్య పేకాట స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఎస్బీ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించగా ఇరవై మూడు వేల నగదు పట్టుకున్నారు. ఎనిమిది మందిని పోలీస్ స్టేషన్ కు తరలించగా సెల్ ఫోన్ ఇవ్వటం కోసం ఎస్ఐ శంకర్ రాయికల్ మండలం ఉప్పుమడుగు గ్రామానికి చెందిన బండారు శ్రీనివాస్ ను ఐదు వేల లంచం అడిగాడు. ఈ రోజు పోలీస్ స్టేషన్ ఆవరణలో శ్రీనివాస్ వద్ద ఎస్ఐ శంకర్ కు ఐదు వేల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుబట్టుకున్నారు. అయితే ఇదిలా ఉండగా ఎస్ఐ శంకర్ ఇంకో నాలుగు నెలలు పూర్తయితే రిటైర్మెంట్ ఉంది. రిటైర్మెంట్ కి వచ్చాక ఈ పని ఏంటని అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కార్డ్స్ ఆడుతుండగా దొరికినాం. ఏ దొరికిన అంటే పట్టిన వాళ్ళు కూడా ఎస్బీ వాళ్ళే, ఎనిమిది మందిని పట్టిన తర్వాత ఈ ఎస్బీ వాళ్ళు ఈ లోకల్ పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేసారు మొబైల్స్, డబ్బులు.
ఎంతమంది మీరు?
హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఈ లోకల్ పోలీస్ వాళ్ళు ఫోన్ల గురించి మీకు ఫోన్లు ఇవ్వాలంటే ఇంత డబ్బులు ఇస్తేనే మీకు ఫోన్లు ఇస్తామని చెప్పి వీళ్ళు డిమాండ్ చేశారు. ఆ ఏడుగురులో నేను ఒక్కడిని, నేను డబ్బులు మీకు ఎందుకు ఇవ్వాలి సార్, కోర్టుకు పోతున్నాం, కేసు అయింది, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకుంటాం, మీకు ఇంకే ఎందుకు ఇవ్వాలి, మీకు ఇవ్వను సార్ అంటే వాళ్ళందరికీ డబ్బులు తీసుకొని వాళ్ళ ఫోన్లు ఇచ్చేసారు. నా ఒక్కరి ఫోన్ దగ్గర పెట్టుకున్నారు ఈ ఎస్ఐ గారు.
హలో.
పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ లోకల్ నరసింహారావు సార్ తోటి రికమెండేషన్ మీద నా ఫోన్ తీసుకున్నాను. తీసుకున్న మరో క్షణం అంటే రెండు రోజుల తర్వాత నాకు మళ్ళీ టార్చర్ స్టార్ట్ అయింది. అందరూ వాళ్ళు ఇచ్చిపోయారు కదా, నువ్వు వచ్చి ఒకసారి సైన్ చేసుకోవాలి, కేసు బుక్ కావాలంటే ఎఫ్ఐఆర్ నువ్వు సైన్ చేసుకోవాలి బాబు రారే అన్నారు. నేను సైన్ కోసం అని చెప్పి నేను వచ్చిన. వచ్చిన తర్వాత మళ్ళీ అది కాకుండా డబ్బులు డిమాండ్ చేశారు. వాళ్ళందరూ ఇచ్చింది నువ్వు కూడా ఇవ్వాలా, ఇవ్వకపోతే కుదరదంటే సార్ నేను ఒక హాఫ్ అన్ అవర్ నాకు టైం ఇవ్వండి, నేను ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తానని చెప్పి ఆ లోపు నేను ఏసీబీ వాళ్ళకు డిపార్ట్మెంట్కు కనెక్ట్ అయ్యాను. కనెక్ట్ అయిన తర్వాత ఆ సార్లు నాకు ఎట్లా దీన్ని మూవ్ కావాలో అని చెప్పారు. అప్పటికెళ్ళి ఇప్పటికీ నా ఎంబటాలు ఫాలో అయ్యి అంటే వాళ్ళ ఫాలోయింగ్లో నేను చేయడం జరిగింది.
అంటే ఈ
ఫైవ్ థౌజండ్ ఇచ్చినాను ఈరోజు. ఫైవ్ థౌజండ్ ఇక్కడ స్టేషన్లోనే ఇచ్చినాను.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు ఆరవ రోజుకు చేరుకున్నాయి. ప్రతిపక్ష హోదాపై జగన్మోహన్ రెడ్డి నిరాధార ఆరోపణలతో అసత్య ప్రకటన చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే సరైన సంఖ్యాబలం ఉండాలని, ఇవన్నీ తెలిసి కూడా జగన్ చేసిన వ్యాఖ్యలను సభాపతి హోదాలో క్షమిస్తున్నట్లు పేర్కొన్నారు.
సొంత తల్లి చెల్లి కార్యకర్తల నాయకులు ఆయన నమ్మట్లేదని మొన్న బ్యాలెట్ ద్వారా దాదాపు అరవై ఏడు శాతం ఓట్లు కూటమి అభ్యర్థులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంకొక పక్కన రాజశేఖర్ గారు ఓట్లు సాధించారు. నేను నేను చెప్పా, ఈవీఎం అయినా బ్యాలెట్ అయినా గెలుపు కూటమి ప్రభుత్వాన్ని అని. అలాంటిది ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు. మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత? మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి, జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఆయన ఒకసారి ఆలోచించాలి. అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకుందే రైటు, అధికారంలో ఉన్న వాళ్ళు నేను కించపరిచే విధంగా మాట్లాడతాను, ఎగతాళి చేస్తూ ఉంటాం, నిజంగానే చాలా చాలా బాధాకరం. ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు మనం ప్రారంభించుకున్నాం. ఎప్పుడు రాని విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. మీరు చూసారు, ఒక టీసీఎస్ కానీ, ఆర్సెలర్ మిత్తల్ కానివ్వండి, ఎన్టీపీసీ గ్రీన్ కానివ్వండి, రిలయన్స్ సిబీజీ ప్రాజెక్టులు కానివ్వండి, ఇట్లా అనేక పెట్టుబడులు ఎప్పుడు రాని విధంగా మన రాష్ట్రానికి వస్తున్నాయి. గత ప్రభుత్వం కనీసం గుంటలు కూడా పూడ్చలేదు. ఆ గుంటలు పూడ్చే కార్యక్రమం కూడా మేము తీసుకుంటున్నాం. అంతేకాకుండా ఎప్పుడు జరిగిన విధంగా సంక్షేమం కూడా మేము చేస్తున్నాం. ప్రజలందరూ ఒక విషయం గమనించాలి. రెండు వేల పద్నాలుగులో పెన్షన్ రెండు వందల రూపాయలు, చాలి చాలని పెన్షన్ని రెండు వేల రూపాయలు మేము చేసాం. ఐదు సంవత్సరాలు రెండు వేలు చేసాం. గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే మొదటి నెలలో మేము అదే పెన్షన్ ఇంకో వెయ్యి రూపాయలు మేము పెంచాం. వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం. బెడ్కి పరిమితమైన వాళ్ళకి నెలకి
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు సాధించిన బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్. అయితే అంబేద్కర్ స్టేడియం వద్దకు భారీ సంఖ్యలో బీజేపీ కార్యకర్తలు వచ్చి సంబరాలు జరుపుకున్నారు. తెలంగాణలో రాబోయేది బీజేపీ రాజ్యమేనని, రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్ల ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని, తెలంగాణలో బీజేపీ అధికారం చేపడుతుందని ఎమ్మెల్సీ అభ్యర్థి కుమారుడు హరీష్ రెడ్డి తెలిపారు.
ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా కిషన్ రెడ్డి గారు ఫోన్ చేసి అదే చెప్పారు, మీడియా మిత్రులకు నా తరఫున ప్రత్యేకంగా మీడియా మిత్రులకు కార్యకర్తలకు మా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పని చెప్పి చెప్పిన మీకు చెప్తున్నాం మేము. చాలా సంతోషం మీ అందరూ కూడా. ముందుగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు విజయాలను మాకు అందించినటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా శిరస్సు వంచి దండాలు పెడుతున్నాం. మరి తెలంగాణ దండాలు, నిజంగా ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ, రెండు ఎన్నికల్లో విజయం సాధించడం మా కార్యకర్తలకు పట్టలేని ఆనందం. ఒక రికార్డు సృష్టించడం తెలంగాణ రాష్ట్రంలో. కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇది నాలుగో విజయం. ఎనిమిది ఎంపీలు, ఎనిమిది ఎమ్మెల్యేలు, నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ, ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ. మోడీ గారు ఆదేశం ఇవ్వడం, కిషన్ రెడ్డి గారు మాకు సూచనలు ఇవ్వడం, దాన్ని మేము అమలు చేయడం, ఒకరికొకరు కోఆర్డినేషన్ తోని అందరు కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఈ రెండు ఎమ్మెల్సీలో మేము భారీ విజయం సాధించినాం. ఈ రోజు ప్రకటించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంజిరెడ్డి గారు వారి మీద విశ్వాసం, నమ్మకంతో ఇలా ఓటర్ మహాశయులందరూ కూడా Narendra Modi గారి యొక్క పాలనను గుర్తించి, నీతి నిజాయితీవంతమైన పాలన గుర్తించి, తెలంగాణ రాష్ట్రానికి నిధి కేటాయిస్తున్న అభివృద్ధి నిధులను గుర్తించి, ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పోరాటాన్ని గుర్తించి ఓటర్ మహాశయులందరూ కూడా అంజిరెడ్డి గారికి దాదాపు ఐదు వేల పైగా మెజార్టీ అందించడం, తొంభై ఏడు వేలకు పైగా మాకు ఓట్లను ఓటర్స్ వేయడం నిజంగా ఇది చాలా అద్భుతం, చాలా సంతోషం. మేము మొదటి నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మా కార్యకర్తలు కొట్లాడిన తీరు, మా కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నటువంటి విషయం, మా కార్యకర్తలు మీకోసం జైలుకు పోయిన విషయాన్ని గుర్తించి మాకు ఓట్లేయండి, మా కార్యకర్తలను ఆదరించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఒక ఆత్మవిశ్వాసం నెలకొల్పండి చెప్పి మేము కోరిన తర్వాత ఇలా ఓటర్ మహాశయులందరూ మాకు ఓటేసి గెలిపించారు. Narendra Modi గారు పన్నెండు లక్షల డెబ్బైలో ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మాకు ఓటర్ మహాశయులు మనకు ఓటేసి గెలిపించారు. అంజిరెడ్డి గారి మీద విశ్వాసం, ఒక నమ్మకం, గతంలో ఎన్జిఓ ఆర్గనైజేషన్ పేరు మీద సమాజానికి సేవ చేయడం, అన్ని విషయాలను గుర్తించినటువంటి ఓటర్ మహాశయులు ఇవాళ మమ్మల్ని గెలిపించారు. నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయింది, భారత్ గెలిచింది, విజయం సాధించడం. కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా ప్రపంచంలో భారత్కు విజయం, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేని విషయం ఈరోజు స్పష్టమైంది. రెండు పొలిటికల్ మ్యాచ్ల మధ్య ఇలా భారత్ ఇలా విజయం సాధించింది. మా కోర్టులేసి గెలిపించిన ఓటర్ మహాశయులందరూ కూడా మేము అభినందన తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఓటమి వాళ్ళకు రంజాన్ గిఫ్ట్ ఇస్తున్నాం, పండుగ చేసుకోండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇలా డబ్బుల సంచులకు ధీటుగా ఓట్ల డబ్బాలు విజయం సాధించినాయి.
ఇవాళ వేల వందల కోట్ల రూపాయలు ఇవాళ పంచితే ఓట్లను నమ్ముకొని వాళ్ళన్నారు, పైసలు నమ్ముకొని వాళ్ళన్నారు, ఓటర్స్ నమ్ముకొని మేమున్నాం. ఓట్ల సంచులు ఓడిపోయినాయి, ఇలా నోట్ల సంచులు ఓడిపోయినాయి, ఓట్లు మాత్రం గెలిచినాయి. ఇవాళ రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి. ఈవీఎంలలో స్కామ్ జరుగుతున్నది, భారతీయ జనతా పార్టీ ఇది చేస్తుంది అది చేస్తుంది అని మాట్లాడారు రాహుల్ గాంధీ గారు. ఈ రోజు తెలంగాణలో తెలంగాణలో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గెలిచినాం, బ్యాలెట్ ద్వారా గెలిచినాం. దీనికి కాంగ్రెస్ పార్టీ ఏమి సమాధానం చెప్తుందో స్పష్టం చేయాలి. బ్యాలెట్ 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 ద్వారా నరేంద్ర మోడీ గారు గెలిచింది. ఇక్కడ దేశంలో ఎక్కడ ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగినా కూడా.
మాజీ ఎంపీ వివేకా హత్య కేసులో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. హత్య కేసులో ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగన్న బుధవారం మృతి చెందారు. గత కొన్ని రోజులుగా రంగన్న తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే కడప రిమ్స్ లో చికిత్స పొందుతూ రంగన్న మృతి చెందినట్లు తెలుస్తోంది. మృతదేహాన్ని మధ్యాహ్నం పులివెందుల నుంచి రిమ్స్ కు పోలీసులు తరలించారు. ఏపీలో గంజాయి, డ్రగ్స్ రవాణా వినియోగాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో మరో కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. మాదక ద్రవ్యాల కేసులో పట్టుబడిన వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలను నిలిపివేయనున్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటికే ప్రతిపాదనలు సిద్దమైనట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. త్వరలోనే కేబినెట్లో చర్చించి ఆమోదించినట్లు తెలిపాయి. తెలుగు రాష్ట్రాల్లో గెలుపొందిన ఎమ్మెల్సీలకు ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఏపీలో గెలిచిన ఎమ్మెల్సీ అభ్యర్థులకు అభినందనలు. కేంద్రం ఏపీలోని ఎన్డీఏ ప్రభుత్వం నిరంతరం ప్రజలకు సేవ చేస్తూనే ఉంటుంది అని పేర్కొన్నారు. అలాగే తెలంగాణ ప్రజలు నన్ను ఆశీర్వదించినందుకు ధన్యవాదాలను తెలిపారు. తెలంగాణ బీజేపీలో కొత్తగా ఎన్నికైన మా అభ్యర్థులకు కూడా అభినందనలంటూ పేర్కొన్నారు.
నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలుగు రాష్ట్రాల ఎమ్మెల్సీలకు మోదీ శుభాకాంక్షలు. ఏపీలో వారికి ప్రభుత్వ పథకాలు కట్. ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఏసీబీ వలలో ఎస్ఐ చిక్కాడు. జగిత్యాల జిల్లా కోరుట్ల ఎస్ఐ.